లోక కళ్యాణార్థం సనాతన ధర్మ రక్షణ కోసం మహాదేవుని స్మరిస్తూ శివభక్తుల ఆధ్వర్యంలో మహాపాదయాత్ర నిర్వహిస్తున్నామని సద్గురు మహాదేవ స్వామీజీ తెలిపారు. నిజామాబాద్ జిల్లా గాంధారి మండలం గుడిమెట్ నుండి కొలనుపాక వరకు చేపట్టిన శివభక్తుల మహాపాదయాత్ర సిద్దిపేటకు చేరుకుంది. సిద్దిపేట పట్టణంలోని శ్రీ గౌరీ నీలకంఠేశ్వర ఆలయంలో పాదయాత్ర చేస్తున్న భక్తులకు నీలకంఠ సమాజం ఆధ్వర్యంలో అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. అనంతరం ఆలయం నుండి బీజేఆర్ చౌరస్తా వరకు పాదయాత్రలో సిద్దిపేట నీలకంఠ సమాజం, బలిజ సమాజం నాయకులు పాల్గొని వారిని సాగనంపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పది రోజుల పాటు కొనసాగే ఈ పాదయాత్ర ఈ నెల పన్నెండున కొలనుపాకలో ముగుస్తుందన్నారు. మరుసటి రోజున రేణుకాచార్యుల జయంతి కార్యక్రమం కొలనుపాక సోమేశ్వర ఆలయంలో ఉంటుందని, ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో సిద్దిపేట నీలకంఠ సమాజం నాయకులు నరసింహులు, యోగేశ్వర్, సురేష్, రాజు, బలిజ సమాజం నాయకులు పాల్గొన్నారు.
లోక కళ్యాణార్థం, ధర్మ రక్షణార్థం సనాతన హిందూ ధర్మ జాగృతి ఆది జగద్గురు రేణుకాచార్య మహాపాదయాత్ర. ఈ పాదయాత్ర ఎందుకోసం? లోక కళ్యాణం, ధర్మ రక్షణార్థం మరియు అందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో ఈ పాదయాత్రను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ జగద్గురు రేణుకాచార్యులు మొట్టమొదటి ఆది జగద్గురు, పంచాచార్య జగద్గురులో ఐదుగురు జగద్గురులో మొదటి జగద్గురు శ్రీరామచంద్రుడి కంటే ముందు వారు, అంటే రామునికి శివదీక్షనిచ్చినటువంటి గురువు అగస్త్య మహాముని. ఆ అగస్త్య మహామునికి గురువు ఎవరు అంటే ఆది జగద్గురు రేణుకాచార్యులు. శివతత్వాన్ని, శివజ్ఞానాన్ని, శివయోగమును బోధించినటువంటి గురువు రేణుకాచార్యులు. అలాంటి రేణుకాచార్యులు మన తెలంగాణ లోపట లింగం సోమనాథ స్వయంభూలింగం నుంచి ఉద్భవించడం జరిగింది. అది పాల్గొన శుద్ధ త్రయోదశి రోజు, అదే ఆ జయంతి రోజు మేము అక్కడికి చేరుకోవడం జరుగుతుంది పన్నెండవ తేదీన. ఇది రెండవ తేదీ దెగ్లూర్ మహారాష్ట్ర నుంచి ప్రారంభమైంది. మరియు అదేవిధంగా ఔరాద్ కర్ణాటక నుండి, ఆ విధంగా కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఇప్పుడు గుడిమెట్ మా యొక్క ఆశ్రమం మఠం అది. ఇక్కడ త్రివేణి సంగమంగా ఈ పాదయాత్ర జరుగుతుంది. కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ భక్తులందరూ ఈరోజు సిద్దిపేట పట్టణానికి చేరడం జరిగింది.